Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ఈరోజు నేను బిర్యానీకి మసాలా పొడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికి సంబంధించి లవంగాలు రెండు కప్పులు, ఒక కప్పు జాపత్రి, ఒక కప్పు అనాస పువ్వు, కప్పు ధనియాలు, గసగసాలు రెండు స్పూన్లు వేసుకోవాలి, సొంపు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఒక ఆరు ఎండుమిరపకాయలు, నాలుగు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క అరకప్పు, యాలకులు ఒక నాలుగు స్పూన్లు, రెండు జాజికాయలు, మరాఠీ మొగ్గ ఎక్కువ వేసుకుంటే బాగోదండి, చిన్న చిన్నయే ఒక పది, ఒక కప్పు ఎండు కొబ్బరి, సాజీర కూడా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించండి. ఇప్పుడు ఇందాక మీకు మసాలాలన్నీ చూపించాను కదా, ఒకసారి వేపించుకుంటే అండి బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. స్టవ్ వెలిగించి ఇలా మందపాటి గిన్నె స్టవ్ మీద పెట్టుకుని ఫస్ట్ లవంగాలు వేసుకుందాం. రెండు కప్పులు లవంగాలు. లవంగాలు కొంచెం ఎక్కువసేపే వేగాలండి, కొంచెం ఇలా మెత్త మెత్తగా ఉంటాయి కదా, కొంచెం బాగా వేగాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెడితే గమ్ముని గుట్టు వచ్చేస్తుంది. ఎక్కువ మంట మీద వేగినా కూడా మసాలా అంత టేస్ట్ ఉండదు. సిమ్లో పెట్టుకుని నిదానంగా కలుపుకుంటా, అంటే మరీ ఎక్కువ వేగిపోక్కర్లేదండి, ఊరికే వేడి పచ్చివాసన లేకుండా వేడెక్కితే సరిపోతుంది. అవి వేడెక్కగానే రెండు కప్పులు లవంగాలకి ఒక కప్పు అనాస పువ్వు, అరకప్పు అనాస పువ్వు ఏ కప్పు వేసానో అదే కప్పులో సగం దాల్చిన చెక్క, జాజికాయలు రెండండి. అంటే కాయ పలంగా వేస్తే మనకు మిక్సీలో నలగదు, ఇందులోనే నలగదు, అందుకని ఇలాగా ముక్కల కింద చేసే. తర్వాత ఒక పది మరాఠీ మొగ్గలు. ఈ రకంగా మసాలా చేసుకుని తయారు చేసుకుని ఓ గాజు సీసాలో పోసేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి సంవత్సరం ఉంటుందండి. సంవత్సరం వరకు వాడుకోవచ్చు. మనకి ఇదే సీజన్ కదా, సరుకులన్నీ కొత్తవి వస్తాయి. ఒక కప్పు జాపత్రి చూడండి, జాపత్రి ఏంటి, అనాస పువ్వు ఏంటి, అన్నీ తాజా తాజా అండి. కొత్త కొత్త సరుకులు ఇప్పుడు వచ్చినాయి, ఎంత తాజాగా ఉన్నాయి చూడండి. మనం ఎప్పుడూ ఇలా తాజాగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. ఏ వంట చేసుకున్నా ఏ రకంగానూ తాజాగా ఉన్నప్పుడే మనకి టేస్ట్ వస్తుంది. కూడా వేడెక్కిన తర్వాత ధనియాలు వేసుకున్నాం. ధనియాలు కూడా కొంచెం సరిపడే వేయాలి. కప్పు ధనియాలు అన్నీ పక్కా కొలతలండి. కొలతల్లో మీకు ఎలాంటి పొరపాటు ఉండదు, అన్నీ పక్కా కొలతలతో చూపిస్తున్నాం. లవంగాలు అవన్నీ మీకు కొలతలు చూపించాను కదా. లవంగాలు ఏ కప్పు వేసామో అదే కప్పులో కప్పు సగం యాలకులు. ఒక కప్పు లవంగాలు చూపించాను కదా మీకు, ఆ లవంగాల్లో సగం యాలకులు. ఎండు కొబ్బరి అండి, అరకప్పు ఎండు కొబ్బరి, నాలుగు బిర్యానీ ఆకులు, ఒక ఆరు ఎండుమిరపకాయలు, సొంపండి ఒక స్పూను, జీలకర్ర కూడా ఒక టేబుల్ స్పూన్, సాజీర ఒక టేబుల్ స్పూన్. మసాలాలన్నీ వేగుతూ ఉంటే భలే సువాసన వస్తుందండి. బిర్యానీ వాసన ఇప్పుడే వచ్చేస్తాం. ఊరికే ఏగిపోవటం కాదు, ఊరికే వేడెక్కితే సరిపోతుందంటే. ఇంకా కలర్ మారిపోయేలాగా వేగిపోకూడదు, గుర్తుంచుకోండి. కలర్ మారిపోయేలాగా అయితే వేపించుకోకూడదు. వేడెక్కిపోయిందండి అన్నీ. స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసాక రెండు స్పూన్లు గసగసాలు ఆ వేడికి వేగిపోతాయి గసగసాలు. కమ్మట వాసన వస్తుంది చక్కగా గసగసాలు వేగిన తర్వాత. మసాలా అంతా చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ పెట్టేసుకో.
గుమగుమలాడే బిర్యానీ మసాలా పొడి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడే బిర్యానీ చేసేసుకుందామా అని అనిపించే ఎంత బాగుంది చూడండి. ఈ రకంగా కొలత ప్రకారం చేసుకుంటే అండి, చూడండి నేను చేసిన మసాలా పొడి ఎంతెంత వేసానని చూపించాను కదా, దానికి ఈ రకంగా వచ్చింది పొడి. ఇలాగ ఒక బౌల్లో వేసేసుకుని మూత పెట్టేసుకుని చెమ్మ తగలకుండా పక్కన పెట్టేసుకుంటే మనం బిర్యానీ చేసుకున్నప్పుడల్లా అర కేజీకి అర కేజీ రైస్కి ఒక టీ స్పూన్ మసాలా పొడి అండి. ఇప్పుడు అర కేజీ బియ్యం అనుకోండి, ఇలా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. బిర్యానీలో ఇలా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అర కేజీ బియ్యాన్ని. ఇంకా ఘాటు ఎక్కువైపోయింది అనుకుంటే మీరు చూసుకుని కొంచెం తగ్గించుకొని కావాలంటే కొంచెం పెంచుకొని పొడి అడ్జస్ట్ సరిపోతుంది. నేను చేసిన ఈ రకంగా అయితే మీకు అర కేజీకి స్పూన్ పొడి సరిపోతుంది. పక్కన పెట్టుకుంటే అండి, మనం బిర్యానీ చేసుకున్నప్పుడు అలా మసాలా పొడి చేసుకోక్కర్లేదు. అన్నీ రెడీగా ఉంటే మనం బిర్యానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికలో రెడీ చేసే. చూడండి బాగుందా బిర్యానీ పొడి. నెక్స్ట్ వీడియోలో కూరలోకి మసాలా పొడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. Thank you.